New York వెళ్తున్నాము. సో న్యూయార్క్లో మనం చూడాల్సిన మెయిన్ మెయిన్ ప్లేసెస్ కానీ మొత్తం కూడా మీకు చూపిస్తాము. Times Square, Statue of Liberty ఇవన్నీ కూడా అనమాట. ఇక్కడ మనకు ఎదురు కనపడుతుంది కదా, వచ్చి lincoln tunnel. ఇది వచ్చి ఏంటంటే మనం new jersey నుంచి new york ఎంటర్ అవ్వాలంటే ఈ tunnel బిల్డ్ చేస్తారు. ఇదేంటంటే అదేవిధంగా ఇక్కడ ఏంటంటే మనం ఎవరైనా సరే వాక్ చేయాలన్నా ఇలాంటివన్నీ యాక్సెస్ ఉండదు, ఓన్లీ కార్లు మాత్రమే వెళ్ళొచ్చు అనమాట. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే మనము న్యూయార్క్ సిటీలోకి రావాలంటే చాలా మంది భయపడతారనమాట. ఎందుకంటే ఆ స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ అదేవిధంగా వన్ డబ్ల్యూటీసీ చూడడానికి వెళ్తున్నాము. ఇక్కడ వీటిని ఏంటంటే లోకల్ ట్రైన్స్ ఉంటాయి కదా, వీటి వెళ్ళేదాన్ని ఏంటంటే వ్యూవర్స్ మీరందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మీ ముందుకు చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో తీసుకొస్తున్నాను. వచ్చేసాడు మీ వీరా, తెచ్చేసాడు న్యూయార్క్ చూసేద్దామా? ఇప్పటి వరకు మన ఛానల్లో ఎక్కువగా గార్డెనింగ్, ఫార్మింగ్ వీడియోస్ చూసారు కదా. సో మీకైతే ఇప్పుడు పెద్ద పెద్ద బిల్డింగ్స్ అని చూపించాలనే ఉద్దేశంతో నేను నా ఫ్రెండ్స్తో కలిసి న్యూయార్క్ వెళ్తున్నాము. సో న్యూయార్క్లో మనం చూడాల్సిన మెయిన్ మెయిన్ ప్లేసెస్ కానీ మొత్తం కూడా మీకు చూపిస్తాము. Times Square, Statue of Liberty ఇవన్నీ కూడా అనమాట. అదేవిధంగా ఏంటంటే మనము న్యూయార్క్కి ఎంటర్ అవ్వాలంటే మనం new jersey నుంచి ఒక హడ్సన్ రివర్ ఉంటుంది. ఆ రివర్ లోపల మనకు పెద్ద tunnel ఉంటుంది అనమాట. ఆ tunnel దాటుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ మనకు ఎదురు కనపడుతుంది కదా, వచ్చి lincoln tunnel. ఇది వచ్చి ఏంటంటే మనం new jersey నుంచి new york ఎంటర్ అవ్వాలంటే ఈ tunnel బిల్డ్ చేశారు. ఇదేంటంటే అండర్ వాటర్ బిల్డ్ చేశారు. నాకైతే ఎన్నో పెద్ద పెద్ద టన్నల్స్ కానీ ఇవన్నీ వెళ్ళాను, కానీ అవి బ్రిడ్జెస్ కానీ చాలా దూరం డ్రైవ్ చేశాను కానీ బట్ అండర్ వాటర్లో మనం టన్నల్లో లోపల వెళ్తే ఆ ఫీలింగ్ అనేది చాలా బాగుంటుంది. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే మనం ఎవరైనా సరే వాక్ చేయాలన్నా ఇలాంటివన్నీ యాక్సెస్ ఉండదు, ఓన్లీ కార్లు మాత్రమే వెళ్ళొచ్చు అనమాట. అదేవిధంగా మనకి ఇక్కడ చూడండి రోడ్లు ఎంత చిన్న చిన్న రోడ్లు ఉంటాయి. అదేవిధంగా ఎప్పుడు కూడా లైట్స్ ఆన్లోనే ఉంటాయి. మనం వెహికల్ కూడా కంప్లీట్గా లైట్స్ ఆన్ చేసుకొని ఉండాలన్నమాట. మనమైతే ఒక లైన్ నుంచి ఒక లైన్ క్రాస్ చేయడానికి ఉండదు, ఎందుకంటే టూ వే ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి మనం ఎవరి లైన్లో వాళ్ళు పోతూ ఉండాలన్నమాట. సో ఇక్కడ మనకు కనపడుతుంది కదా ఈ బిల్డింగ్స్ అన్ని కూడా చూడండి. ఇక్కడ మనం న్యూయార్క్లోకి ఎంటర్ అయిపోయాము. ఇక్కడ ఏంటంటే మనము న్యూయార్క్ సిటీలోకి రావాలంటే చాలామంది భయపడతారనమాట. ఎందుకంటే నీకు చాలా ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది, అదేవిధంగా నీకు చాలా రూడ్గా ర్యాష్గా డ్రైవ్ చేస్తారనేసి. సో అదేవిధంగా ఏంటంటే మనకి ఇక్కడ పార్కింగ్స్ కూడా అన్ని బాగా ఫ్లెక్సిబిలిటీ కూడా ఉంటుంది అనమాట. అదేవిధంగా మనకి ఇక్కడ లోకల్గా ఎక్కడైనా తిరగాలనుకుంటే స్టాచ్యూ ఆఫ్ లిబర్టీకి వెళ్ళాలన్నా లేదంటే వన్ డబ్ల్యూటీసీకి వెళ్ళాలన్నా టైమ్ స్క్వేర్కి వెళ్ళాలన్నా కూడా మనకి ఏంటంటే మొత్తం కూడా ఇక్కడ లోకల్ ట్రైన్స్ ఉంటాయి. సో దాని నుంచి మనం ఈజీగా వెళ్ళిపోవచ్చు అనమాట. మనకి ఇక్కడ ఏంటంటే పార్కింగ్స్ అనేది మనం క్లోజ్డ్ పార్కింగ్స్ ఉంటాయి, అదేవిధంగా మనకు స్ట్రీట్ సైడ్ పార్కింగ్ కూడా ఉంటాయి అనమాట. దానికి వచ్చి కొన్ని స్పెసిఫిక్ టైమింగ్స్ ఉంటాయి, ఆ టైమింగ్స్లోనే పెట్టాలన్నమాట. ఇక్కడ ఏంటంటే మనం ఇప్పుడు సైడ్ స్ట్రీట్ సైడ్ పార్కింగ్ అనుకోండి, ఆ వీకెండ్స్ అయితే చాలా రద్దీగా కూడా ఉంటుంది. సో కొంచెం టఫ్ అనమాట.
మనకు జనరల్గా సాధారణంగా అమెరికా అనగానే నీకు అందమైన రోడ్లు, అందమైన సిటీస్, అదేవిధంగా నీకు చుట్టూ గ్రీనరీ ఇవన్నీ కూడా కనపడతాయి కదా. సో కానీ న్యూయార్క్లో ఏంటంటే నీకు చాలా అంటే ఎక్కువ రద్దీ, అదేవిధంగా ఎక్కువ మనుషులు ఉండడం వల్ల కూడా ఏంటంటే నీకు అంత నీట్నెస్గా కూడా ఉండదు అనమాట. కొంచెం ఉంటుంది, బాగుంటుంది కాదనను, బట్ కాకపోతే మిగతా సిటీస్తో పోలిస్తే అంత నీట్గా అయితే ఉండదు. ఇప్పుడైతే మా కారు మేము పార్క్ చేసేసి ఇక్కడ నుంచి మేము ఏంటంటే ఆ స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ అదేవిధంగా వన్ డబ్ల్యూటీసీ చూడడానికి వెళ్తున్నాము. ఇక్కడ వీటిని ఏంటంటే లోకల్ ట్రైన్స్ ఉంటాయి కదా, వీటి వెళ్ళేదాన్ని ఏంటంటే సబ్వేస్ అంటారనమాట. సో ఇక్కడ ఏంటంటే నీకు మల్టిపుల్ వేస్ ఉంటాయి అనమాట. అంటే నీకు ఇట్లా పోయే ట్రైన్స్, వచ్చే ట్రైన్స్ అలా కూడా అనమాట. సో ఇక్కడ లోకల్ ట్రైన్స్ కూడా ఏంటంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే లోకల్ ట్రైన్స్లో యూజ్ చేస్తే ఏంటంటే మనకు ట్రాఫిక్ అంతా కూడా వెళ్ళిపోతుంది కాబట్టి మనం ఫాస్ట్గా మనం వెళ్ళాల్సిన ప్లేస్కి తొందరగా ఈజీగా రీచ్ అవుతాము. అదేవిధంగా మనకు ప్రైస్ కూడా చాలా చీప్గా కూడా ఉంటుంది, రీజనబుల్గా కూడా ఉంటుంది. అదేవిధంగా మనం క్యాబ్స్లో అలా వెళ్ళాలంటే కూడా మనకు చాలా ఎక్స్పెన్సివ్ అవుతుంది, మనం ట్రాఫిక్లో అట్లా ఇరుక్కుపోతాం అనమాట. ఇక్కడ ఉంది కదా మనకు కింద కింద వచ్చి ఒక స్టేషన్ ఉందన్నమాట. అదేవిధంగా పైన ఒకటి ఉంది. ఇప్పుడు మనం చూసేద్దాము. ఒక మొత్తం మల్టిపుల్ లేయర్స్లో కట్టారు వీళ్ళు. సో ఇప్పుడు మేము ఒక ట్రైన్ వచ్చేసింది, మేము వెళ్తున్నాము. ఇక్కడ మేము ట్రైన్లో వెళ్తున్నాము. ట్రైన్ అయితే బాగా చాలా స్పేషియస్గా ఉంది. అదేవిధంగా ఇప్పుడు నీకు ఎవరు జనాలు కూడా పెద్దగా లేరు కాబట్టి సో ట్రైన్ అంతా ఖాళీగా ఉందన్నమాట. సో మేము ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఇక్కడ వరల్డ్ ట్రేడ్ సెంటర్కి వెళ్తున్నాము. సో అక్కడ మనకు మెమోరియల్ అవన్నీ పార్క్ అవన్నీ ఉంటాయి. సో అవి కూడా చూపించేస్తాను. దాంతోపాటు మేము స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ కూడా వెళ్తున్నాము. సో ఆ వీడియో కూడా మీకు దగ్గరలో నెక్స్ట్ వీడియోలో వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, ఇవన్నీ మనకు కనపడుతున్నాయి కదా బిల్డింగ్స్ అన్నీ. ఇది వరల్డ్ ట్రేడ్ సెంటర్. సో ఇది వచ్చి చాలా ఏమంటారు హండ్రెడ్ ఫ్లోర్స్ బిల్డింగ్స్ అన్నీ ఉంటాయి. అదేవిధంగా చాలా చారిత్రకమైన కట్టడం అనమాట. చూసారు కదా ఈ వీడియో, మీకైతే తప్పకుండా నచ్చింటుందని ఆశిస్తున్నాను. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. With this signing off me Veera.